ICC T20 World Cup 2026 tournament నేపథ్యంలో పాకిస్తాన్ క్రికెట్ జట్టు చేస్తున్న బాయ్కాట్ డ్రామా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇండియాతో జరిగే మ్యాచ్ను బహిష్కరిస్తామని పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించగా, దీనిపై మాజీ ఫాస్ట్ బౌలర్ shoaib akhtar చాలా సీరియస్ అయ్యారు. ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ రోజు ఈ అంశంపై పూర్తి వివరాలు చూద్దాం. T20 world cup 2026లో పాకిస్తాన్ జట్టు రోజుకో నాటకం ఆడుతుంది. మొదట టోర్నమెంట్లో ఆడబోమని, బహిష్కరిస్తామని సంచలన ప్రకటన చేసింది. తర్వాత ఆడతామని కొలంబోకి వచ్చింది. అక్కడికి వచ్చాక టీమిండియాతో జరిగే మ్యాచ్ను బహిష్కరిస్తున్నట్లు పాకిస్తాన్ సర్కార్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఐసీసీ పాకిస్తాన్కు పునరాలోచన చేయాలని సూచనలు చేసింది. అయితే పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ స్వయంగా సంచలన ప్రకటన చేశారు. బంగ్లాదేశ్కు అన్యాయం జరిగిందని, దానికి కారణం భారతదేశమేనని ఫైర్ అయ్యారు. బంగ్లాదేశ్ కోసం అండగా నిలబడేందుకు ఇండియాతో మ్యాచ్ ఆడబోమని స్పష్టం చేశారు. ఈ మ్యాచ్ ఫిబ్రవరి 15న కొలంబోలోని ఆర్ ప్రేమదాస్ స్టేడియంలో జరగనుంది. బంగ్లాదేశ్ను టోర్నమెంట్ నుంచి తొలగించినందుకు ప్రతిస్పందనగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు షరీఫ్ వెల్లడించారు. ఈ అంశంపై పాకిస్తాన్ మాజీ ఫాస్ట్ బౌలర్ shoaib akhtar వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఒక లైవ్ డిబేట్లో మాట్లాడుతూ, ఎంత చెప్పినా పాకిస్తాన్ వినడం లేదు. ఇండియాకు పాకిస్తాన్తో ఎలాంటి అవసరం లేదు. కానీ పాకిస్తాన్కు మాత్రం ఇండియా అవసరం ఉంది అని గుర్తు చేశారు. ఇండియాతో మ్యాచ్ ఆడకపోతే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు రోడ్డున పడడం గ్యారంటీ అని హెచ్చరించారు. ఇకపై పాకిస్తాన్ క్రికెట్ గురించి డిబేట్లో నన్ను అడగకండి. ఆ దేశాన్ని, ఆ చెత్తను నా దగ్గర ప్రస్తావించకూడదు. వాళ్లకు అర్థం కాదు. నా కొడుకుల గురించి మాట్లాడడం దండగా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. క్రికెట్ అనలిస్ట్గా మాట్లాడితే డబ్బులు వస్తాయి కాబట్టి మాట్లాడుతున్నాను. పాకిస్తాన్ అంటే నాకు ప్రేమ లేదు అని స్పష్టం చేశారు. ఇండియాతో మ్యాచ్ బాయ్కాట్ చేయడం దారుణమని, పీసీబీకు ఆర్థికంగా ఇండియా అవసరమని ఆయన ఫైర్ అయ్యారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో భారీగా వైరల్ అవుతున్నాయి. ఫ్యాన్స్ మధ్య హాట్ డిబేట్ జరుగుతుంది. మొత్తంగా చూస్తే ఈ బైకాట్ డ్రామా క్రికెట్ను రాజకీయాలతో ముడిపెట్టినట్లుగా కనిపిస్తుంది. ఐసీసీ ఏం నిర్ణయిస్తుందో చూడాలి. పాకిస్తాన్ జట్టు ఈ నిర్ణయంతో ఎంత నష్టపోతుందో కాలమే చెప్తుంది. shoaib akhtar లాంటి లెజెండ్స్ ఇలా ఓపెన్గా మాట్లాడటం పాకిస్తాన్ క్రికెట్లోని సమస్యలను బయటపెడుతుంది. మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో తెలియజేయండి.